నమస్తే, మీరు చూస్తున్నది J6 news media.
Hanuman మాల ధరించిన ఓ భక్తుడిపై పోలీస్ కానిస్టేబుల్ చేయి చేసుకోవడంతో జుక్కల్ పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్తత నెలకొంది. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల కేంద్రంలో హనుమాన్ మాల ధరించుకున్న ఓ భక్తుడు తన వ్యవసాయ క్షేత్రంలో ఉండగా కానిస్టేబుల్ చేయి చేసుకున్న వీడియో వైరల్ కావడంతో హనుమాన్ మాల ధరించిన భక్తులు జుక్కల్ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. తమ మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించిన కానిస్టేబుల్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా నిర్వహిస్తున్న నిరసనకారుల వద్దకు సిఐ నరేష్ చేరుకొని సముదాయించే ప్రయత్నం చేశారు. అయితే స్టేషన్ ఎదుట బైఠాయించిన భక్తులు కానిస్టేబుల్ను సస్పెండ్ చేసే వరకు నిరసన విరమించమని నినాదాలు చేశారు. ఇదిలా ఉండగా సదరు ఘటన ఎందుకు జరిగింది అనే అంశం తెలియాల్సి ఉంది.
నువ్వు గల్లేడండి సార్, గల్లేడండి, గల్లేడండి. మాలలో ఉన్న గల్లేడండి, మాలలో ఉన్న గల్లేడండి.
మీరు మాలలో చేతేయకురు, మీరు మాలలో చేతేయకురు అంటారు.
నేను ఏడు దాకా ఉంటే ఆడదాకా వస్తా.
నేను మాలలో ఎట్లా చేతేస్తావు నువ్వు?
మాలలు ఉన్నాయి మెడలేయండి.
నువ్వు ఆయనకి ఎందుకు పడతావు? మాలలో ఎందుకు చేతి పడతారు మీరు?
నేను వస్తా, నేను వస్తా, ఏడు దాకా అంటే ఆడదాకా వస్తా.
కాదు, మాలలో మీరు ఎందుకు చేతి పడుతున్నారు? కాదు, స్వామికి గాలి ఎట్లా పడతారు మీరు? మీరు స్వామికి గాలి ఎట్లా పడతారు సార్ మీరు?
గల్ల ఎట్లా పడతారు సార్ మీరు? గల్ల ఎందుకు పడతారు మీరు?
కాదు, స్వామికి మీరు గాలి ఎట్లా పడతారు అంటే హిందూ కావా నువ్వు? నువ్వు హిందూ కావా?
ఎందుకు గల్ల పడతావు? మాల పడతావు నువ్వు?
హిందూ కావా నువ్వు? నువ్వు స్వామికి నువ్వు చేతి పడతావా? నువ్వు నాడు నీ మీద కేసు ఇస్తావు, మేము కూడా ఎస్పీ పెడతాం.
నేను ఒక రైతుని మట్టి కోసుకుంటున్నా, అయితే నువ్వు వచ్చి గల్ల పడతావా?
నాడు నువ్వు స్వామికి నువ్వు గల్ల పడతావు? నువ్వు నీ గోడు పంపినోడు ఎవరు? మీకు అంత రైట్స్ ఏమున్నాయి చెర్ల? నువ్వు స్వామికి ఎట్లా పడతావు సార్?
చీరలు ఏమున్నది?
నువ్వు బండ్లు తీసుకోపో. నువ్వు స్వామికి ఎట్లా పడతావు? నువ్వు రికార్డింగ్ చేసుకో.
గల్ల తీసుకుని ఎందుకు పడతావు నువ్వు?
నువ్వు స్వామికి ఎందుకు పట్టినావు గల్ల?
నువ్వు నాకు గల్ల పట్టడానికి వచ్చినావా చెప్పు.
నీకు స్వామికి ఎవరు గల్ల పట్టమన్నారు? నీకు స్వామికి గల్ల ఎవరు పట్టమన్నారు? ఎవరు గల్లనా?
వాళ్ళు పట్టి మీ గల్ల పట్టినావా?
చదువుకున్నావు కదా సార్, నీకు సంస్కారం ఉన్నది కదా, గల్ల ఎట్లా పడతావు స్వామికి? ఒక హనుమాన్ భక్తుడు నువ్వు ఎట్లా పడతావు?
నాశనం చేయడానికే చేసిర్రు. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్వామి పైన ఎదుట ఉన్నాడు మీరు. అది ఏదైనా విషయం ఉంటే తర్వాత మాట్లాడుకునేది ఉండదు సార్. మాలలో ఉన్న వ్యక్తికి గల్ల పట్టుకొని గుంజుకొని పోవడం అది అన్యాయం.
నేను అన్నది ఏం లేదు సార్,
అది అన్నవా అనలేదా తర్వాత విషయం స్వామి.
తప్పు జరిగినా కూడా
తప్పు జరిగిన కుక్క రోడ్డుకు అడ్డం వచ్చిందంటే కూడా మనం ఆపేది పోయేంత వరకు ఆపుతాం సార్. అలాంటిది హిందూ ధర్మం పైన ఇట్లాంటివి చేయడం ఏంటి సార్? ఒక హిందువు ఉన్నాడు, ఆయన తెలియదా సార్? 40 రోజుల దీక్ష మీద ఇలాంటివి చేయడం సార్, ఇది హిందూ ధర్మానికి అఖిల భారతీయ హనుమాన్ స్వాముల దీక్ష
సాక్షాత్తు ఆంజనేయ స్వామి చేయి చేసుకున్నట్టు
సార్. ఇది ఆయనకు సస్పెండ్ చేయాలి, అది కూడా ప్రెస్ మీట్ తో సహా అయిపోదే అయిపోవాలి. మనకు ఇచ్చేసే లేదు, శాంతియుతంగా న్యాయం జరిగేంత వరకు పోరాడతాం అంతే.
శాంతియుతంగా చేసేది.
సార్.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.